కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ ఇప్పుడు మీరు అన్నట్టుగా రాములు అనే వ్యక్తి ఎంతో మంది ఉంటారు ఇక్కడ రాములు రామయోగి జన్మించి ఉన్నారు అని ఉంది అవును మీరే అని సాక్ష్యం ఇంకొక ఇంకొకటి ఎక్కడ ఉంది ఆరో అధ్యాయకి అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా అక్కడ మీ గురించి రాయబడి ఉంది రాసింది ఇది మాత్రం వందల సంవత్సరాల క్రితం అదే మన్నా అడ్రస్ ఇచ్చిండు ఇది మాత్రం ఇట్లా జన్మిస్తాడు ఓకే ఒకసారి మనం ఇది కూడా చదివి చెప్దాము మీరు అర్థం శ్రీ గురు సార్వభౌమ శ్రీ గురుచరణ దక్షిణ భాగమందు రాజకూపము నివాసము చేయు గృహస్థ ఆశ్రమమునందు నారాయణగిరికి ఉత్తరమందు మేను లేని కొడుకు తల్లి మగని మరది అన్న తండ్రి ఉదయించినాడు ఒక మీనుగా దొరసాని గల అగ్ని బీజంబులు నాలుగింటిలోను మొదలు తుద సాలగ్రామ స్వరూపులైన నా భక్తులైన వారి సముఖానకు అగ్ని బీజంబులు నాలుగింటిలోను తుదలు పర్ణశాల నామం గలవారు సుముఖనకు వ్రాస పంపిన లిఖితము ఏంటిది అర్థం ముందుగా అంటే గురు సార్వభౌములు అంటే ఉంటారు ఓకే శ్రీ అంటే ఇంకొక గురువు కూడా నల్గొండలో ఉన్నాడు ఆయన కూడా సేవ చేసిన అతను ఎవరు అతను లక్ష్మీ నరసింహ స్వామి అని ఉన్నాడు అనమాట అమ్మ దగ్గరికి తీసుకొచ్చింది అతనే అన్నమాట ఇప్పుడు ఇద్దరికి శిష్యులై ఉంటాడు అదే దాంట్లో ఎంతో మందికి గురువులు ఉంటారు కదా మరి అది ఎంతో మందికి గురువులు ఉంటారు కానీ కాలజ్ఞానానికి సంబంధించిన వాళ్ళై ఉండాలి దక్షిణ భాగమందు రాజకూపము నివాసం రాజకూపము నివాసం చేసుకుని రాజకూపం అంటే రాజయోగములో గృహస్థం పెళ్లి చేసుకున్నా సరే సాధన చేస్తాడు యోగం చేస్తాడు నారాయణగిరికి ఉత్తర మందు మేను లేని కొడుకు నారాయణ అంటే తిరుపతికి ఉత్తర భాగములో యాదగిరి గుట్ట ఇక్కడ గోపాల స్వామి గుట్ట అని ఉంది వేణుగోపాల గుట్టకు దక్షిణ భాగములో ఇతను జన్మిస్తాడు ఎవరు మేను లేని కొడుకు ఇక్కడ ఉత్తరం అనుంది నారాయణగిరికి నారాయణగిరి అంటే స్వామికి దక్షిణము ఇక్కడ అలా ఎక్కడ మెన్షన్ వేణుగోపాల లేని కొడుకు లేని కొడుకు అంటే శరీరం ఉండదు శివుని యొక్క త్రికోటి నుంచి వెళ్ళినటువంటి జ్వాల వలన మన్మధుడు భస్మం అవుతాడు రతీదేవి ప్రార్థన వల్ల మళ్ళీ జన్మ ఇస్తా అని చెప్పి శ్రీకృష్ణుని కొడుకుగా పుడతాడు లేని కొడుకు అంటే ఇప్పుడు మనం మన్మధు ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం పండుగ చేస్తాం ఊలి జరుపుకుంటాం ఆ యొక్క మన్మధుని యొక్క శరీరము కాలిపోయింది శ్రీకృష్ణుని కొడుకుగా పుడతాడు అతని తల్లి పేరు రుక్మిణీదేవి ఆ భర్త శ్రీకృష్ణుడు ఆ శ్రీకృష్ణుని యొక్క మరిది అర్జునుడు అర్జును యొక్క అన్న ధర్మరా అది ధర్మరాజు తండ్రి తండ్రి అంటే యమధర్మరాజు ఉదయించినాడు ఉదయం పుట్టిండు యమైన అంశ తోటి జన్మించిండి అంటే ధర్మం తప్ప ఇంకేం లేదు ధర్మ దేవతే ఈ విధంగా జన్మించడం జరిగింది తర్వాతది ఒక మేనుగా దొరసాని గల ఆ మేనుగా దొరసాని అంటే కేచరియ ముద్ర మీనుగా దొరసాని అంటే భ్రమరాంబిక ఆ యొక్క అమ్మ పదాలలో నాలుగు అక్షరాలు ఉండాలి దాంట్లో రెండు ఒకటి అగ్నిబీజం ఇంకొకటి ఆకాశ బీజం ఉండాలి రామ రామ అనేటటువంటి రెండు పదాలు ఒకటే అక్షరం ఐదు పేర్లో రావాలి అగ్ని అగ్నిబీజం రా అనేది అగ్నిబీజం అట్లా రావాలి భ్రమ రాంబ వస్తది వస్తుంది తర్వాత అగ్ని బీజంబులు నాలుగింటిలోను మొదలు తుద సాలగ్రామ స్వరూపులు ముందుగా సాలగ్రామం రామ అని రెండు సార్లు రావాలి వచ్చింది ఆ తర్వాత నా భక్తులైన వారి నా భక్తులు బ్రహ్మంగారి భక్తులై ఉండాలి అగ్ని బీజంబులు నాలుగింటిలోను తుదలు పర్ణశాల నామం కలవాలి పర్ణశాలను కట్టింది ఎవరు శ్రీరాముడు కాబట్టి రామ అనే పేరు ఉండాలి ఇది చదివి ఈ కాలజ్ఞానం చదివి చెప్పేటటువంటి వ్యక్తి ఎవరైతే వస్తారో వారికి రాములు అనేటటువంటి పేరు ఉంటుంది అని అక్కడ చెప్పాడు ఇక్కడే చెప్పాడు ఆ శక్తి ఇస్తున్నా ఇస్తున్నాను ఇది మీకు ఎప్పుడు తెలిసింది దీని గురించి నేను అమ్మ కరీంనగర్కి వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిదిలో వారికి మీరు వెళ్ళి కలవటం జరిగింది జరిగింది నాకు అనుభూతులు జరిగినవి తర్వాత శ్రీశైలంలో కూడా దైవిక అనుభూతులు జరిగినవి తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో అమ్మగారు యానగొందిలో యోగ శిక్షణ అని పెట్టి అందరికీ యోగాన్ని నేర్పిస్తున్నారు అటువంటి టైంలో నేను కూడా కూర్చున్నాను ఈ వీరధర్మజ ఉద్భవాన్ని అటువంటి ఐదో అధ్యాయంలో ఉన్నటువంటి ఆ పేజీని తన ధ్యానంలో చూసుకొని ఇది ఈ కాలజ్ఞానం వాళ్ళకిచ్చి చదివించండి ఈ పేజీ అని అందరికీ ఆ శిష్యులే కాదు వేల మందికి అందరికి ఇస్తున్నారు ఎవ్వరు కూడా దానికి జవాబు చెప్పలేదు మాకు తెలియదు అన్నారు నాకు ఇచ్చారు నేను చదివాను చదివిన తర్వాత దానికి అర్థం చెప్పేశాను తరువాత ఎనభై ఆరులో నాకు ఇదే పుస్తకం స్వయంగా ఇదే పుస్తకం నాకు దైవికంగా రావడం జరిగింది నా దగ్గరికి ఎలా అంటే ఎవరు పంపించారు అంటే బ్రహ్మంగారి మఠం ఫ్రమ్ బ్రహ్మంగారి మఠం అని ఉన్నది పర్సన్ ఎవరు ఏం లేదు నా ఇంటికి వచ్చి ఫిర్ రాసింది రాములు అని రాసింది టీచరు ఇట్లా తెలుగు పండిట్ అని రాసి ఉన్నది వచ్చింది వచ్చిన తర్వాత ఇది తీసి స్వామి నాకేమనిపించింది అంటే నా గురించి ఏమైనా ఉండొచ్చునా ఈ పుస్తకంలో అని నా మనసులో అనిపించింది అదే ఆ విషయం ఆరు అధ్యాయం వెళ్ళింది ఇట్లా చూడగానే నిన్ను చూడు నీ ముఖం చూడు నువ్వు అడిగే చూడు నీ నీ గురించి ఏమని వ్రాయాలే అని వ్రాసి ఉంది అంటే ఏంది నా గురించి దీంట్లో ఉన్నదని అర్థం కదా ఆ విధంగా నాకు అనుభూతి కలిగి ఒక ఐదు రోజుల్లో పూర్తి చదివేసి ఒక సంస్కృత పండితుని దగ్గరికి పోయి దీని అర్థాలు చెప్పంటే ఈ అర్థాలు చెప్పరు ఏ నిఘంటువుల్లో ఉండవు ఇది ధ్యానం వల్లనే తెలుస్తుంది సమాధి స్థితిలోనే తెలుస్తుంది ఇది ఎవరు చెప్పరు ఇది అర్థం కాని వాళ్ళంతా కూడా ఏమంటారంటే ఈ అన్ని తప్పు ప్రక్షిప్తాలు అదంతా బ్రహ్మంగారు ఒక పిచ్చోడు పిచ్చిరాతలు అని చెప్తారు అని అన్నారు అప్పుడు అట్లా కాకూడదు భ్రమంగారిని భ్రమంగారి మాట తప్పు చేయకూడదు అని చెప్పి సాధన చేసి ఏడు సంవత్సరాలు సాధన చేసి తపస్సులో కూర్చుంటే అమ్మ సరస్వతి మాత దర్శనమైంది అప్పుడు నాకు ఈ యొక్క జ్ఞానం కలిగింది అమ్మగారి దయ వల్ల రాములు దీని గు దీని మీద వాచ్యంగా అందరికీ తెలిసేటటువంటి విధంగా పుస్తకాలు రాయమంటే కొన్ని పుస్తకాలు వ్రాశాను అందరికీ ముప్పై సంవత్సరాలు ప్రచారం చేశాను అహింస ధర్మాన్ని ఈ కాలజ్ఞానాన్ని ప్రచారం చేస్తూ ఈ విధంగా ఉండడం జరిగింది ఇప్పుడు అంత్యస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్తే భక్తులు మేలుగుంటారని చెప్తున్నాను వారు చెట్టు మీద కూర్చొని అమ్మ తపస్ చేసేది శ్రీశైలంలో చుట్టూ ఏంటివి పులుండే అని చెప్పిన కదా ఇట్లా ఇట్లా ఉండేది వీరే వీరే ధర్మజులు వీరే దత్తాత్రేయులు వీరు నా యొక్క అడ్రస్ ఇదంతా కూడా పుస్తక గ్రంథకర్త అంటే అనుభవాలు మాతాజీ మీకు చెప్పినవన్నీ కూడా మీరు పుస్తక రూపంలో చేశాను ఈ దీంట్లో నేను చెప్పినవి అని చాలా ఉన్నాయి అది ఎట్లా దేవులకు ఎట్లా పోయింది ఏం కదా ఇది మాంసం తినకూడదు అని అమ్మ చెప్పిన విషయాలన్నీ కూడా దీంట్లో శాస్త్రపరంగా నిరూపించినవి ఈ విధంగా అహింస గురించి బోధించడం అహింస పరమో ధర్మ అన్ని ధర్మాల ఉత్తమమైనటువంటి ధర్మం అహింస అన్ని ధర్మాలకెళ్ళ ఉత్తమమైనటువంటి ధర్మం అహింస అనమాట ఆ ధర్మాన్ని నాతోటి అమ్మగారు బోధించడం జరిగింది అమ్మగారు ఎట్లా చెప్తే అట్లా చెప్పేది ప్రవచనాలు ఇచ్చేది కాలజ్ఞానం చదివి చెప్పేది దీంట్లో ఇట్లా ఉన్నదని భక్తులకు అందరి కూడా ముప్పై నలభై ఏండ్లు ఆ విధంగా చెప్పి చేశాను వారు అమ్మగారు తపస్సులో ఉన్నారు భక్తులకు ఇదంతా జ్ఞానం కలిగించడానికి ఇదంతా చేస్తున్నాము ఆ భగవంతుని దయవల్ల అయితే మీరు అన్నట్టుగా ఇప్పుడు ఈ కాలజ్ఞానం అందరూ చదవగలుగుతారు కానీ దాంట్లో ఉన్న సారాంశాన్ని మాత్రం ఎవరు బయటికి వ్యక్తపరచలేరు నేను ఆయన అంశతో పుట్టాను కాబట్టి నేనే వ్యక్తపరచగలను అని చెప్పి అంటే ఇప్పటి వరకు జరిగిందంతా అంటే అందరికీ తెలిసిందే ఇప్పుడు జరగబోయేది ప్రస్తుతం మనం వింటున్నాం రెండు వేల ఇరవై ఐదులో ఆల్రెడీ ఇప్పటికే మనం చూసాం రకరకాల విపత్తులు ప్రళయాలు చాలా చాలా చవి చూసాము ఇంకా జరగబోతున్నాయని చెప్పి వింటూ ఉన్నాము ఇప్పుడు ప్రస్తుతం యుద్ధ వాతావరణం కూడా నెలకొంది కొన్ని దగ్గర దాడులు జరగబోతున్నాయని చెప్పి బాంబు దాడులు జరగబోతున్నాయని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నాం ఎవరన్ని చెప్పినా కూడా ఎంత వరకు ఉందో వాస్తవం అని చెప్పి ఒక మూఢనమ్మకంగా కొట్టిపారేస్తు ఉంటాము కొన్ని సందర్భాల్లో నమ్ముతూ ఉంటాం కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేసరికి ఖచ్చితంగా ఇప్పటి వరకు మనం చూసిన దాన్ని బట్టి అన్ని జరిగాయి ఇక మీదట కూడా జరుగుతుంది అనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఉంటుంది మరి మీరు ఈ పుస్తకం చదవగలుగుతారు దాంట్లో వివరణ వివరించగలుగుతారు మీరు మీకు అర్థమవుతుంది ఏముంది ముందర ఏం జరగబోతోంది వారే కాలజ్ఞానంలో ఏకాదశ అధ్యాయము వీరధర్మజ చరిత్ర అని రాసిండు సంస్కృతంలో రాసిండు తెలుగులో కూడా పదాలు అర్థమయ్యేటట్టు రా అది ఖగోళ శాస్త్రం మామూలు విషయం కాదు అది ఖగోళ శాస్త్రం అది జ్యోతిష్యం ఉంది ఖగోళం జ్యోతిష్యం అంతం మిళితం చేసినటువంటి ఆ ఒక కాలజ్ఞానం మొత్తం కాదు ఏకాదశ అధ్యాయం రాశారు అదంతా రాశారు దాంట్లో చివరిన ఎండు చేస్తున్నాడు ఇక ఎండు చేస్తూ మీన రాశి నుంచి మొదలు పెట్టాడు దా వారు రాసిందే దాన్ని డేట్లలో తీసి నేను చెప్తున్నాను శని రాశిలో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రవేశించింది మన మన ప్రవేశించింది అయితే అప్పటి నుండి రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడు అయితే రెండున్నర సంవత్సరాలు శని ఒక రాశిలో ఉంటాడు మీన రాశిలో ఇప్పుడు ప్రవేశించాడు ఉన్నాడు అప్పుడు ఏం జరుగుద్ది అని రాసిండంటే వారు మ్లేచ్చనంలు అంటే నానాభక్షక మ్లేచ అని వేద వ్యాసుడు చెప్పిండు నానా భక్షక ఏది పడితే అది తినేటటువంటి వాళ్ళు ఏది దొరుకుతా అది గుడ్డు మాంసం కావచ్చు ఏది మాంసం కావచ్చు పంది మాంసం ఏదైనా సరే నీతి నియమం లేదు ఇది తప్పు ఇది ఒప్పు లేదు అటువంటి తప్పుడు పనులు చేసి తిరిగేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళని లేచులు అంటారు కులం అని కాదు మతం అని కాదు ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నాశనం అవుతారు ఈ రెండున్నర సంవత్సరాలు ఒక రకంగా భగవంతుడిని నమ్మని అజ్ఞానులు అనుకోవచ్చా నమ్ము నమ్మకపో నువ్వు దైవికంగా ధర్మంగా ఉంటే చాలు ధర్మం ముఖ్యంగా ఇక్కడ ధర్మం ఉండాలి కదా ఉండాలి ధర్మం నాలుగు పదాలు కదా ఒకటి ఒకటి సత్యము రెండవది దయ మూడవది తపస్సు నాలుగవది దానము దీన్నే సనాతన ధర్మాలు అంటారు మేను ఉండేటటువంటి భాగవతంలో చెప్పినట్టు ఈ నాలుగు దీనికి ఎన్నో వేలు ఉప ధర్మాలవన్నీ కూడా చెప్పవచ్చు ఇవి ముఖ్యంగా నాలుగు ఈ నాలులో ధర్మంగా ఉండాలంటే నువ్వు ఉండు అంటే ఆ సత్యం పలుకురా అంటే పలుకుతారా అందరూ అబద్ధాలే పలుకుతారు తపస్సు చేయరా అంటే చేస్తారా నా నించే కాదు మనసు నిలబడి అంటారు దానం చేయరా అంటే నువ్వు చేయి నాకెందుకు నేనేం చేస్తా ఈ నాలుగు గుణాలు ఎప్పుడైతే ఉంటాయో దాన్ని సత్యయుగము అంటారు ఇప్పుడు అమ్మగారు వచ్చిన తర్వాత అందరూ భక్తులు అయ్యారు అప్పుడున్నటువంటి కలి యొక్క ఉధృతి ఇప్పుడు లేదు అందరూ యజ్ఞం చేస్తున్నారు యాగం చేస్తున్నారు పూజలు చేస్తున్నారు ఇది పాపం అంటురు ఇది పుణ్యం అంటురు దానాలు చేస్తుర్రీ ఇది కూడా ఇదిని ఏమంటారు కలియుగం పోయింది సత్యయుగానికి మార్పు జరుగుతుంది అని కానీ ఒకటి ఏందంటే ఒక షాపులకు వేరు మీరు అయితే వాడు మర్చిపోయి ఒక పదివేల సొమ్ము నీకు ఇస్తాడు ఆ దొరికింది కదా అని చెప్పి ఒక వంద రూపాయలు ఇచ్చి అది సంతోషంగా వానికి తెలియదు అని చెప్పి నువ్వు ఇంటికి తీసుకొస్తావు ఆ భావన పోవాలి ఓకే ఆ భావన పోయినప్పుడే సత్యయోగం వస్తుంది అది ఎప్పుడొస్తుంది అంటే ఇది చెప్తున్నాడు అది మీనరాశిలో శని ప్రవేశించినప్పుడు రెండున్నర సంవత్సరాలు నేచులంతా కూడా పోతాయి పోతారు మేషరాశికు ఎప్పుడు వస్తుండో మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడుకు వస్తున్నాడు వచ్చి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటాడు అప్పుడు కొద్దిగా మాత్రమే మేలు జరుగుతుంది భయంకరమైనటువంటి స్థితి జరుగుద్ది లోకం మీద మన భారతదేశంలో మాత్రం రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది రెండు సంవత్సరాల మధ్య రెండున్నర సంవత్సరాల మధ్య కాలం ప్రపంచం అంతా కూడా ఇదైతుంది మన యొక్క భారతదేశం వ్యక్తే ప్రపంచానికి అధిపతి అవుతాడు రాజుల కాలం పోయింది రాజరికాలు కొన్ని దేశాలకే ఉన్నాయి వాళ్ళు పోతారు అంతే కదా ఇప్పుడు రాజుల కాలం లేదు ఆయన ఏమని చెప్పిండు రాజుల కాలం పోతుంది అనుకున్నావు పంచాయతీ రాజ్యం వస్తుంది అన్నాడు పంచాయతీ రచ్చ మొత్తుకునేరు అని రాశాడు రచ్చ అంటే పంచాయతీ రాజ్యాలు వస్తుంది రాజుల కాలం పోతుంది పంచాయతీ రాజ్యం వస్తుంది అని క్లియర్గా రాసాడు తర్వాత బస్సులు వస్తాయి హరి నీల ఆ తోమ తామ్ర శకటములు ఓ ఊర్లకు ఊరికేను మా అంటాడు అంటే బస్సులు అన్ని తిరుగుతుంటాయి అప్పుడు ఉన్నాయా విమానాలు నడుస్తాయి అన్నాడు వచ్చినాయి కదా సూత్రప్రాయంబుగా పట్టాలు వేసి పొగబండ్లు నడిపిస్తారు అన్నాడు నడిపించింది కదా ఉత్తరా దేశాన సత్తుగా ప్రజలంతా కత్తులతో వేటలాడారు మా కత్తులతోటి పోనిసొస్తారు చదివేలు కదా ఉత్తరా దేశాన వైశ్యకుల మందు ఉత్తమ గాంధ పుట్టాను మా వైశ్యపునవులు ఆయన పుట్టిన కదా ఏడ తప్పు ఏడ జరగలేదు జరిగినాయి కదా కానీ కొన్ని అంటే జరగనివి కూడా అంటారు కదా అంటే జరుగుతాయి అని అర్థం కదా జరగనివి ఉన్నాయి జరుగుతాయి అని అర్థం కదా ఆ అయితే ఆ విధంగా జరుగుద్ది తర్వాత కించిత్తు కొద్దిగా మన భారత్ కానీ హైదరాబాద్ మాత్రం చాలా బాగుంటది ఇక్కడనే కృష్ణ గోదావరి మధ్య ఈ కృష్ణ గోదావరి మధ్యలో భగవంతుడు జన్మిస్తాడు ఈ ప్రాంతంలో తిరుగుతాడు ఇక్కడనే కదా పుట్టింది అమ్మ ఈ మధ్య భాగంలోనే అమ్మ పుట్టింది అట్లాగే వారణాసి అంతు మేమయం వారణాసి వరకు కూడా నేనే చూసుకుంటా గౌతమం చేయవా నేను చూసుకుంటాను తర్వాత బాదామి ఏకమే రాజ్యం బాదామి అంటే బెంగళూరు దగ్గర ఉంటుంది అంతవరకు చూస్తాను అదే కాకుండా కావేరి గిరిజాతోయం వైకుంఠ రంగ మందిరం అంతవరకు కూడా అంటే రామేశ్వరం వరకు కూడా నేను పరిపాలన చేస్తాను నా భక్తుల్ని రక్షించుకుంటాను మిగతా వాళ్ళంతా కూడా పాపాత్ములంతా నాశనం అవుతారు జరుగుద్ది జరిగి తీరుతుంది సత్యం సత్యం సంశయ ఈ విధంగా జరుగుతుంది ఇప్పుడు ఇరవై తొమ్మిది తర్వాత ఈ ఇరవై తొమ్మిది ఇదైన తర్వాత వృషభ రాశికి శని ప్రవేశం అవుతాడు ఎప్పుడు అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రవేశించి ముప్పై ఐదు రెండు వేల ముప్పై రెండు వరకు ఉంటున్నాడు అప్పుడు ఏం జరుగుద్ది బాంబింగ్ జరుగుద్ది ఎక్కడ మన భారతదేశానికి ఈశాన్య మూలం అంటే కలకత్తా కలకత్తాలో గంగా నది అక్కడ పోయిన తర్వాత ఉగ్లీ అని పేరు పిలుస్తారు గంగా నదిని ఆ ఉగ్లీలో ఆ ప్రాంతంలో బాంబింగ్ అవుతుంది అక్కడ విషగాలి మొదలవుతుంది ఆ గాలి అంతా కూడా మన భారతదేశానికి ఇదంతా చుట్టుకుంటుంది ఆ గాలి పిలుచగానే అందరు చేస్తారు తోటి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అంటే భగవంతుడు తప్పియొచ్చు తప్పియొచ్చు అది కూడా వచ్చేటటువంటి ప్రమాదం తప్పియడానికే కదా పూజలు చేస్తాం మనం గ్రహ దోషాలు ఇవన్నీ ఎందుకు చేస్తాం ఆయన పూజ చేస్తే ఇట్లయితుంది ఈయన పూజ చేస్తే అట్లయితుంది అంటే అవుతుంది నిజమే ఆ దోషాలు కూడా తొలగియొచ్చు అకాల మృత్యుహరణం అని పూజలో మనం అంటాం కదా ఆ పూజ చేస్తాం కదా అకాలంగా వచ్చేటటువంటి మృత్యువులు కూడా పూజ వల్ల తొలగిపోతాయని అర్థం కదా ఇది కూడా భగవంతుడు తొలగియవచ్చు కానీ ఇట్లా ఉంటుంది అది అప్పుడు యుద్ధం జరగవచ్చు అయినా సరే బాంబింగ్ అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు దాన్ని నిరోధిస్తాడు అక్కడ చూడండి ఒకట ఒకటి పాకిస్తాన్లో చేసినటువంటి బాంబులు అన్ని కూడా మన భా భారతదేశానికి పక్కన ఉన్నటువంటి ఒక దేవాలయం ఉంది ఆ దేవాలయం దగ్గర పడి పడినటువంటి బాంబులు పేలవు ఆ తల్లి కాపాడుతుంది అంటే మన దగ్గర ధర్మం ఉందనే కదా అవునా కాదా ఇది సాక్ష్యం అండి ఇది మీరు చూడొచ్చు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు ఎవరు ఎటువంటి బాంబులు వేసినా సరే ఆయన రక్షిస్తాడు ఎట్లా శ్రీకృష్ణుడు అర్జును రక్షించలే ఎటువంటి ఇది బాణాలు వేసినా కానీ అన్నీ లేకుండా ఆంజనేయ స్వామిని పెట్టి ఇది చేసిండు కదా చివరికి అర్జున్కి చెప్పడానికి ఆంజనేయ యువతలకి రానంగానే రమ్మనంగానే వచ్చిండు ఆ యొక్క రథమే పేరు ఆ విధంగా జరుగుద్ది భగవంతుడు రక్షిస్తాడు కలిగి భగవానుడు పుట్టాడు అమ్మనే కాదు మళ్ళీ తాను వస్తా అన్నాడు కదా ముందు కదా పంపిణి తర్వాత వస్తా అన్నాడు కదా మళ్ళీ అదే గ్రహస్థితి ఏది చంద్రుడు సూర్యుడు గురువు ఏకరాశిలో సమయశాంతి అని చెప్పుకున్నాం కదా మళ్ళీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నాడు మళ్ళీ వస్తుంది సేమ్ అదే గ్రహస్థితి దానివల్ల అది అంటే ఈ మధ్యకాలాన్ని సంధికాలం దానికంటే ముందు కలిగిపోను ఆయన పుట్టాలే ఎవరు మహావిష్ణువే పుట్టాలి వరిసాలో పుట్టడం ఒరిస్సాలో పుట్టడు ఆ భవిష్యమాలిక గురించి ఇది కాలజ్ఞానం ఎట్లా వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిండో శ్రీకృష్ణుని యొక్క స్నేహితులు ఐదుగురు వారి యొక్క అంశతోటి పుట్టి పూరి జగన్నాథ్ లో కూర్చొని వటవృక్షం కింద కూర్చొని భవిష్యమాలిక అనే గ్రంథాన్ని ఎప్పుడు జరిగింది పద్నాలుగు వందల ఎనభై ఐదు తర్వాత జరిగింది అయితే రాసిన దాంట్లో ఏముంది ఇప్పుడు జరిగేది అంతా కూడా రాసింది పాకిస్తాన్ అనే పేరు ఉంది అప్పుడు లేనే లేదు పాకిస్తాన్ అని పేరు రాసిన్నావు అవన్నీ కూడా క్లియర్ గా రాసింది అది కూడా నేను చదివాను భవిష్యత్ పురాణం చదివాను భవిష్యమాలిక చదివాను ఇటు భాగవతం చదివాను భగవద్గీత చదివాను ఈ కాలజ్ఞానం చదివాను ఏ ఏ పురాణాల్లో కూడా ఏ ఏ గ్రంథాల నుంచి ఈ విధంగా ఉన్నదో అదంతా కూడా చదివి మేము ముందు కూర్చున్నాను తల్లి ఒట్టిగా రాలేదు నేను గట్టిగా వచ్చే అందరికీ కూడా చెప్పడానికి వచ్చాను తర్వాత ఈశాన్య మూల నుంచి ఈ విధంగా జరుగుతుంది అన్నాడు అది రావచ్చు వస్తుంది భగవంతుడు రక్షిస్తాడు మన భారతదేశం వాళ్ళని కానీ నమ్మకతోటి ఉండాలి ఓం నమో భగవతే వాసుదేవాయ ఇదే చెప్పిండు ఓం నమో భగవతే వాసుదేవాయను అదే వెళ్ళిపోతుంది అంతే అక్కడ మాలికలో చెప్పిండంటే మాధవ మాధవాయ నమహనా అంటే వెళ్ళిపోతుంది అంట అంతే అవి ఏమీ కావు నీళ్ళు అయిపోతాయి భగవంతుడు రక్షిస్తాడు తర్వాత మిథున రాశికి భూమి శని శని ప్రవేశమైన తర్వాత ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై రెండులో ప్రవేశిస్తున్నాడు తర్వాత పదకొండు ఏడు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుండు అప్పటి వరకు నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒక షాపులోకి పోయి ఇట్లా చేసి ఆయన చూస్తలేడు అలా బాగుంది అని నీ భావన వచ్చింది కదా అది కూడా ఉండదు అందరూ కూడా సత్యలో సత్య పురుషులై నువ్వు ఈ విధంగా వచ్చావు నేను ఇట్లా తీసుకపోతే తప్పైతుంది అని చెప్పి నువ్వు డబ్బులు కట్టి తెచ్చుకుంటావు దాన్నే సత్యయుగ లక్షణము అంటారు అర్థమైంది కదా అర్థమైంది ఆనంద నామ సంవత్సరము పంతొమ్మిది వందల ముప్పై నాలుగు రెండు వేల ముప్పై నాలుగు కలియుగ ధర్మం ఇప్పుడు ఉన్నటువంటి కలియుగ ధర్మం ఏదైతే ఉందో అంటే పాపం చేయుట హింస క్రోధం ఇదన్నీ ఉన్నాయి కదా అవన్నీ కూడా పోతవి ఎప్పుడు ముప్పై నాలుగు ముప్పై నాలుగులో పోతాయి సత్యయుగ ధర్మం కలియుగం అంతం అని గోవింద్రే కదా మన చెప్పినట్టుగా కొన్ని లక్షల సంవత్సరాలు అయింది మొత్తం ఇంకా చాలా లక్షల సంవత్సరాలు ఉందంటారు ఉన్నది ఉన్నదానికి తగ్గించింది కదా తగ్గించింది కదా ఈ పాపాల వల్ల ఇప్పటికే ఆ ధర్మం లేదు కాబట్టి నేను వస్తున్నా అన్నాడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగ సంవత్సరాలు కాని ఉంటాయి కలియుగ సంవత్సరాలు ఉంటవి అంతర్యుగం ఉంటది ధర్మయుగం ఉంటది మూడు రకాలు ఉంటాయి ఇదే ధర్మయుగం ఇప్పుడు రాబోయేది ధర్మయుగం సత్యయుగం ధర్మయుగం అంటే సత్యయుగం ఆయన చెప్పిండు కదా ధర్మాన్ని నిలబెడతా అన్నాడు కదా ధర్మాలు లేవు కదా నాలుగు ధర్మాలు పోయినాయి కదా అందుకనే భగవంతుడు ఈ భూమి మీదకి మాణికేశ్వరి మాతగా అంటే వీరధర్మజ మాతగా అటు కలికి భగవానునిగా జన్మించడం జరిగింది కలికి ఎక్కడ పుడతా అన్నాడు శంబల గ్రామంలో పుడతా అన్నాడు పన్నెండవ భాగవతము పన్నెండవ స్కందము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకములో శంబల గ్రామస్య ముఖ్యస్య బ్రాహ్మణస్య మహాత్మన శ్లోకం ఏ సంవత్సరంలో చెప్ ఆయన వేద వ్యాసుడు రాసినటువంటి మహాత్మన విష్ణు సహ అనే పేరు ఉన్నటువంటి ఒక బ్రాహ్మణు ఇంట్లో కలిసి పుడతాడు రాదు భగతి భవిష్యతి అన్నాడు పుడతాడు అన్నాడు శంబల గ్రామం ఎక్కడ ఉంది దివ్యమైనటువంటిది శంబలాని పేర్లు నాలుగు ఉన్నాయి కానీ రాములు అన్నంత మాత్రం నేను రాముని కాదు కదా ఆ శంబలాని పేరు పెట్టుకుంటే ఆ ఊరు కాదు కదా అది దివ్యమైనటువంటి గ్రామం అది ఆ గ్రామంలో పుడతాడు అన్నాడు ఆ విధంగా వారిని పంపడం జరిగింది జన్మించడం జరిగింది వారికి పంతొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అనుకున్నావు వాళ్ళ అతని యొక్క కండ్లు మీరు చూసారా ఎంత అందంగా ఉన్నాయో చాలా అందమైనటువంటి కండ్లు అజానుభావం తాక్షం ఎందుకు ఆయన ఇంకా బయటకి రాలేదు మరి టైం రాలేదు చాలా చక్కటి బ్రాహ్మణ వంశంలోనే పుట్టాడు ఎప్పుడు బయటకు వస్తారు సమాజం దృష్టి వస్తుంది టైం వచ్చేస్తుంది అందరికి భక్తులకు దర్శనం ఇస్తాడు అంటే ఎంత సమయం ఉంది ఇంకా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల ఇప్పుడు మేము చూస్తున్నాం పోతున్నాం దర్శనం చేసిన మాకు పర్మిషన్ ఉంది మేము పోతున్నాం చూస్తున్నాం ఎన్నో మహిమలు నేను ఆశ్రమంలో కూర్చొని తపస్సు చేస్తే ఆకాశం నుంచి శబ్దాలు వచ్చినాయి ఇది నిజమా కాదా ఇతను నిజం ఇతను చెప్పేది నిజమా కాదా అని చెప్పి పదమూడు మూడు రెండు వేల ఇరవై రెండు అనుకుంటా మధ్యరాత్రి ఒకటింటికి కూర్చున్నాను వీళ్ళంతా చెప్పేది నిజమా కాదా అని నాకు వాస్తవం నేను తప్పు చెప్పే అబద్ధం ఆడే అవసరం లేదు మహావిష్ణువు యొక్క దర్శనం జరిగింది మహావిష్ణువు దర్శనం జరిగింది అంటే వాళ్ళకి ఫోన్ చేశాను అడ్రస్ లో పుట్టిన బ్రాహ్మణ కుటుంబంలో వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది వాళ్ళ నెంబర్ మీ దగ్గర ఎలా వచ్చింది మాలిక అని అంత ఇది వస్తుంది ఎట్లా వస్తుంది చూడండి మీరు భవిష్యమాలిక అదంతా కూడా ఎవరు ప్రచారం చేస్తున్నారు అదంతా వస్తుంది నెంబర్లు కూడా ఉన్నాయి నేను ఫోన్ చేయడం జరిగింది నాకు ఇట్లా జరిగింది ఇది నిజం అనిపిస్తుంది నేను యోగ సాధనలో ఉన్నాను మాహవతారు బాబాను చూశాను నిధివనంలో రాధామాతను చూశాను ఇక్కడ రెండు వేల పదహారులో బ్రహ్మరమ్మ మాతను కూడా నేను దర్శనం చేసుకున్నాను నేను యోగ సాధన తుమ్కోనాయ బాబా నువ్వు నువ్వు ఎవరు ఎట్లా అంటే నేను ఒక యోగ సాధకుని నాకు ఇట్లా దర్శనమైంది ఆ స్వామివారిని చూడాలని అనుకుంటున్నాను అంటే అప్పుడు పర్మిషన్ తీసుకున్నారు తర్వాత నాకు అనుమతి ఇచ్చారు దర్శనానికి టెస్ట్ చేస్తారు ముందు కదా వారు సరే అంటేనే తీసుకుపోతారు దర్శనం ఇస్తారు వారు అంటేనే ఆ జన్మించిన వారికి వ్యక్తిని ఇలా జన్మించానని ఎందుకు తెలియదు లేకుంటే అతను భగవంతుడు ఎట్లా అవుతాడు కాదు కదా మామూలు వ్యక్తిని నువ్వు భగవంతుడు అంటే అతను ఒప్పుకుంటాడా మరి అది కాదు అట్లాంటివన్నీ కూడా రెండో నాడు ఏం జరిగిందంటే మూడో నాడు ఏం జరిగిందంటే ఆకాశం నుంచి శబ్దం వస్తుంది ఎవరు లేరు నా ఆశ్రమంలో ఎవరు ఉండరు ఊరికి చాలా దూరంలో ఉన్నాను అక్కడ ఒకటింటికి మధ్యాహ్నం ఒకటింటికి ఇట్లా ధ్యానం చేసుకుంటూ ఇట్లా కూర్చున్నాను కూర్చుంటే ఆకాశం జీ గురూజీ నమస్కార్ స్వామిజీ నమస్కార స్వామీజీ అని నేనెంతటి వాడిని నాకు నమస్కారం చెప్పేవాడు ఎవరు ఉండరు ఇదంతా ఏంది లీల అని చెప్పి నా మొత్తం తిరిగి చూస్తే ఎవరు లేరు ఇదే మాట అక్కడికి పోయి అడిగిన వారిని అడిగిన అడిగితే అవు మైబులాయ తుమరే తుమ్ సేవా కర్ణేకా హాయ్ సేవ చేసేది ఉన్నది ఇదంతా సేవనే భగవంతుని సేవ ఇది భగవంతుని మాలిక గురించి ప్రచారం చేస్తున్నా కాలజ్ఞానం గురించి ప్రచారం చేస్తున్నా భగవంతుడు పంపిస్తే వచ్చిన అని చెప్తున్నా కదా ఇది చెప్పటానికే నా జన్మ అని భక్తులకు మనవి చేస్తా జై సద్గురు రూపరైత వీరధర్మజ మాతాకి జై వీర భ୍ରమేంద్ర స్వామికి జై ధన్యవాదాలండి ధన్యవాదాలు సర్వే జన సుఖినో భవంతు ఎం తవ్వుతూనే శివులింగ దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి